ఉన్నత చదువులు చదివాడు. మంచి సంస్థలో H.R. మేనేజర్ ఉద్యోగం కూడా చేస్తున్నాడు. అప్పులు, EMIలు అన్నీ తీర్చేసి హాయిగా బతుకుదామనుకున్నాడు. ఆలోచన మంచిదే అయినా అడ్డదారుల్లో డబ్బు సంపాదించాలని నిర్ణయించుకున్నాడు. తిన్నింటి వాసాలు లెక్కపెట్టిన విధంగా ఏకంగా సొంత కంపెనీ సొమ్ములే సోదరుడితో కలిసి కొట్టేశాడు. కానీ ఏం లాభం, దొంగ సొమ్ముతో హాయిగా బతుకుదామనుకున్న జీవితం కాస్త జైలు పాలయ్యింది.
ప్రకాశం జిల్లా మర్రిపూడి మండలం దుగ్గిరెడ్డిపాలెంకు చెందిన బూదల లలిత్ బాబు విజయనగరం జిల్లా కర్లాంలోని ఓ పౌల్ట్రీ ఫామ్లో H.R. మేనేజర్గా పనిచేస్తున్నాడు. అయితే పెద్ద ఎత్తున అప్పులు చేయడంతో పాటు EMI ఒత్తిడి పెరగడంతో పెద్ద మొత్తంలో సొమ్ము దొంగిలించి వాటిని సెటిల్ చేయాలని భావించాడు. దీనికి సొంత కంపెనీకే కన్నం వేయాలని పథకం వేశాడు. సోదరుడితో కలిసి డబ్బులు దొంగిలించి పోలీసులకు దొరికిపోయాడు. పౌల్ట్రీ ఫామ్ కేంద్ర కార్యాలయం గుంటూరులో ఉండడంతో వివిధ బ్రాంచుల్లో సొమ్ము ఉద్యోగులు కేంద్ర కార్యాలయానికి చేరవేస్తూ ఉంటారు. దీన్ని గమనించిన లలిత్ బాబు ఆ సొమ్ము కొట్టేయాలని హైదరాబాద్లో ఉంటున్న సోదరుడు అశోక్ కుమార్కు తెలిపాడు. ఈ క్రమంలోనే గత నెల 30న కర్లాం బ్రాంచ్ నుంచి సొమ్ము తీసుకొచ్చేందుకు గుంటూరు నుంచి నాగరాజు అనే ఉద్యోగి వెళ్లాడు. 87 లక్షల సొమ్ము తీసుకున్నాడని తెలుసుకుని ఆ విషయం సోదరుడికి చేరవేశాడు. ఇద్దరూ కలిసి నాగరాజు ఎక్కిన రైలెక్కారు. అతను నిద్రపోగానే డబ్బులు సంచి కొట్టేశారు. వెంటనే విజయవాడ స్టేషన్లో జీఆర్పీ పోలీసులకు నాగరాజు ఫిర్యాదు చేశాడు. వెంటనే రంగంలోకి దిగిన రైల్వే పోలీసులు సీసీ ఫుటేజీ ఆధారంగా ఓ వ్యక్తి డబ్బులు బ్యాగుతో వెళుతున్నట్లు గుర్తించారు. కనకదుర్గ వారధి వరకు వచ్చి అక్కడ్నుంచి బస్సెక్కి వెళ్లినట్లు సీసీటీవీ దృశ్యాల్లో కనిపించినా అక్కడ్నుంచి ఎటు వెళ్లాడో తెలియలేదు. ఖచ్చితంగా తెలిసిన వారి పనేనని భావించిన పోలీసులు పౌల్ట్రీ సంస్థలో పనిచేసే మొత్తం 400 మంది ఫోన్ నంబర్లు తీసుకుని కాల్ డేటా రికార్డులు విశ్లేషించారు. లలిత్ బాబు వ్యవహార శైలి అనుమానాస్పదంగా ఉండడంతో ప్రత్యేకంగా దృష్టి సారించారు. తన సోదరుడితో ఫోన్లో మాట్లాడినట్లు తెలుసుకున్న పోలీసులు ఆరా తీశారు. అశోక్ కుమార్ మధ్యప్రదేశ్లో తీసుకున్న సిమ్ ఉపయోగిస్తున్నట్లు తెలుసుకున్నారు. వీరిద్దరూ సాధారణ ఫోన్ కాల్స్ ద్వారా మాట్లాడుకోకుండా సిగ్నల్ యాప్ ద్వారా సంప్రదింపులు జరుపుకున్నట్లు తెలుసుకుని లలిత్ బాబు, అశోక్ కుమార్ను అరెస్టు చేసి విచారించగా అసలు విషయం బయటపడింది. దొంగిలించిన సొమ్ములో 2.5 లక్షలు ఖర్చు చేయగా మిగిలిన 84.50 లక్షల సొమ్మును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
మన విజయవాడ రైల్వే స్టేషన్లో రాయగఢ్ ఎక్స్ప్రెస్లో ఒక బ్యాగ్ థెఫ్ట్ అయింది, దొంగతనం జరిగిందని చెప్పి ఒక కంప్లైంట్ వచ్చింది. ఆ బ్యాగ్లో మనకి 87 lakhs cash పోయినట్టుగా మనకి కంప్లైంట్ వచ్చిందండి. దాని మీద ఇమీడియట్గా ఆ సీసీటీవీ ఫుటేజ్ మనం కలెక్ట్ చేసాం. ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఏంటంటే మన కంప్లైనెంట్ విశాఖపట్నంలో రాయగఢ్ ఎక్స్ప్రెస్ ఎక్కి AC 2 tyre కోచ్లో ట్రావెల్ చేస్తున్నాడు. అతనితో పాటు ఎక్యూజ్డ్ అశోక్ కుమార్ కూడా అతనితో పాటు ట్రావెల్ చేస్తూ విజయవాడ దగ్గరికి వచ్చిన తర్వాత విజయవాడలో బెర్త్ కింద ఉన్నటువంటి క్యాష్ని ఈ ఎక్యూజ్డ్ దొంగ అశోక్ కుమార్ అది తీసుకుని ట్రైన్ దిగడం జరిగింది. దిగిన తర్వాత ప్లాట్ఫామ్ 1 మీద నుంచి బయటికి వెళ్ళి అక్కడి నుంచి ఆటో తీసుకుని వారధి దాకా వెళ్ళి వారధి దగ్గర వేరే వెహికల్ తీసుకుని అక్కడి నుంచి పొన్నూరు వెళ్ళిపోవడం జరిగింది. అయితే మనకేంటంటే అప్పుడు ఎక్యూజ్డ్ ఫలానా అని చెప్పి తెలియలేదు. సబ్సిక్వెంట్గా రమణ అండ్ టీము టెక్నికల్ అసిస్టెంట్స్ తోటి సీసీటీవీ ఫుటేజ్తో పాటు టవర్ డంపు, తర్వాత tower locations, call analysis, CDR analysis అని చేసిన తర్వాత మనకి ఇంపార్టెంట్ క్లూస్ రావడం జరిగింది అనమాట. ఈ ముద్దాయిలు లలిత్ కుమార్ అని అతను, అశోక్ కుమార్, వీళ్ళిద్దరు ఓన్ బ్రదర్స్. అప్పుడు ఇమీడియట్గా పట్టుకుని ఆ క్యాష్ 87 lakhs bag ఇంటాక్ట్గా తీసుకుని వస్తుంటే అది తీసుకున్నారు.
ఇదే టెక్నికల్ ఎవిడెన్స్, పూర్తిగా టెక్నికల్ ఎవిడెన్స్. ఈ ముద్దాయి కల్ప్రిట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా చాలా టెక్నికల్గా దీన్ని ఆపరేట్ చేయడం జరిగింది. ప్లాన్ చేసి దీన్ని ఎటువంటి క్లూసు లేకుండా ఈ టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారానే దీన్ని డిటెక్ట్ చేయగలిగాము. వీళ్ళు కేవలం ఇంటర్నెట్ కాల్స్ ద్వారానే వీళ్ళ కాన్వర్జేషన్ అంతా కూడా నడవటం జరిగింది. ఎక్కడ కూడా మనకి మాన్యువల్ కాల్స్లో కానీ ఎక్కడ కూడా మనకి డిటెక్ట్ అవ్వలేదు. బట్ బై గాడ్ గ్రేస్ ఏంటి, టెక్నికల్ ఎవిడెన్స్లో మనకు ఒక చిన్న క్లూ దొరికింది. ఆ క్లూ వల్ల దాన్ని మళ్ళీ డెవలప్ చేసుకుని మళ్ళీ దాన్ని ట్రాక్ చేస్తే ఈ అఫెన్స్ ఎక్కడ నుంచి స్టార్ట్ అయింది ఏంటనేది, ముద్దాయిలు ఎలా దీన్ని యూజ్ చేసి ఎక్కడ కూడా డిపార్ట్మెంట్ ఎవరికి కూడా మనకు అనుమానం రాకుండా దీన్ని ఇంటర్నెట్ కాల్స్ ద్వారా చేశారు. సో దాన్ని స్ట్రాంగ్గా సస్పెక్ట్ చేసింది ఏంటంటే వీళ్ళు వేరే ఫోన్లు, వీళ్ళ ఫోన్లన్నీ కూడా స్విచ్ ఆఫ్ చేయడం, వేరే ఫోన్లు వాడటం జరిగింది. సో దాని మీద మనకి కన్ఫర్మ్ చేసుకుని వీళ్ళ గురించి సెర్చ్ చేయడం మొదలుపెట్టాం.
ఎలాంటి ఆధారాలు దొరక్కుండా చాలా పగడ్బందీగా పథకం వేసి డబ్బులు కొట్టేసినప్పటికీ పోలీసులు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం సాయంతో దొంగలను పట్టుకున్నారు. సీసీ ఫుటేజీతో పాటు సెల్ ఫోన్ కాల్ డేటాను విశ్లేషించి నిందితులను పట్టుకున్నారు.